హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ ఏంటంటే మా ఊరి నేచర్ గురించి చెప్దాం అనుకుంటున్నా. అంటే చెరువులు, ఇక్కడ ఉన్న ప్రకృతి, చెట్లు, మా యూత్ అంతా కాసేపు పొద్దున్నే స్టే చేసే ప్లేసు, సాయంత్రం కాసేపు స్టే చేసే ప్లేసు మీ అందరికీ చూపించాలని ఆశపడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరు ఎంట్రన్స్. ఇక్కడే కూర్చుంటాం మేమందరం, కుర్రవాళ్ళందరూ. అలాగే ఇది మా ఊరి చెరువు, చూడండి ఎంత పసరగా ఉందో. అట్లాగే ఆ తర్వాత ఇక్కడే కూర్చుంటాం, ఆ పక్కన కొందరు, ఈ పక్కన కొందరు కూర్చుంటాము. చూడండి, ఇది నేచర్. చూడండి చెరువులు, ప్రకృతి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ చూపించడానికి ట్రై చేస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మా ఊరి ఎంట్రన్స్లో ఉంటాయి చెరువులు. ఈ పక్కన కూడా ఉంటాయి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. చిన్ని చిన్ని పక్షులు కూడా పైకి ఎగురుతూ ఉంటున్నాయి. మన కెమెరాలో కనపడమనుకో, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది చెరువు. ఇవన్నీ చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకు నేచర్ చూపిస్తున్నా. క్లైమేట్ చూడండి, అప్పుడే పొద్దు పొద్దున్నే సూర్యుడు రావడానికి సిద్ధపడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, చెట్లు, కొబ్బరి చెట్లు, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటే ఎలా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్, ఎంత థ్రిల్లింగ్ ఉంటుంది. అదే ఇంకా సముద్రం దగ్గరికి వెళ్ళి చూడాలనిపిస్తే ఇంకా చాలా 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 బాగుంటుంది.
అడుగేస్తుంటే లోకం ఎందుకు ఇంకా.
ఈ క్లైమేట్లో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇగో చూడండి, ఈయన మా మాయ. ఈయన కూడా పొద్దున్నే ప్రకృతి కోసం వచ్చాడు ఇక్కడికి. పొద్దున్నే జాగింగ్ చేసుకుంటూ వచ్చి ఆడ కూర్చున్నాడు. కూర్చున్నావాడిని నేనే వీడియో తీద్దాం దా మాయ అని తీసుకొచ్చాను ఇటు. చూడండి చూడండి చెట్లు, అవి కూడా అవతల చెరువులు, అవన్నీ తీగలన్నీ కట్టేస్తున్నాయి. కట్టేస్తున్నాయి కాబట్టి మనం అటు వెళ్ళలేము. వెళ్ళినప్పుడు తీసి చూపిస్తాను. ఇదిగో రోడ్ మా ఊరిది. మాయా, ఈ ఊరికి విశిష్ట ఏంటి?
మన ఊరికి బస్సులు రావు, ఏమి రావు, ఏమొస్తే.
ఉమ్, మా మాయ బాధ ఏంటంటే మా ఊరికి బస్సు రాదు, ఏమి రాదు అని చెప్తున్నాడు. మనకి పక్కనే హైవే ఉంది కాబట్టి పర్లేదు మాయ. అసలు లేని వాళ్ళు ఉన్నారు పాపం, వాళ్ళకి కొంచెం అది మన టాపిక్ కాదు, ఎందుకు వచ్చింది లేనిపోయిన ఇరిగేషన్ మన మీద వేసుకోకూడదు, మనం ఏదో సాఫీగా సాగిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఈ ప్రకృతి చాలా చాలా ఇస్తుంది నాకు. నేను ఏదో ఒకటి ఇవ్వాలి అంటే, ఏదో ఒకటి ఇవ్వాలంటే ఏదో ఒక మొక్క నాటాలి, నాటితేనే ప్రకృతి మనం విలువిచ్చినట్టు. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది మొక్కలు నాటుతున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. Thank you friends. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఊరి బోది అలా వెళ్తూ ఉంది కాల్లో నుంచి. ఇంత మా వాళ్ళు చెత్త చెదారం పడేస్తున్నారు ఇక్కడ. మనకు అనవసరం, అనవసరం అనుకోకూడదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ MR michel creations నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you. నా వీడియో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. ఏవే ఎలాంటి వీడియోలు చేయాలో నాకు కొంచెం కామెంట్లో తెలియజేస్తే బాగుంటుంది. సరే, ఇందాక నేను ఏదో చెప్తూ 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 ఏదో ఆపాను ఫ్రెండ్స్, అది మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకేతం మా ఊళ్ళో తాటి చెట్లు కూడా ఎక్కువ ఉండే ఫ్రెండ్స్, కానీ అవి నశించిపోతున్నాయి. కొబ్బరి చెట్లు మాత్రం బాగానే ఉన్నాయి. మా.